నేనేదో డబ్బులు ఇస్తున్నా, నగలు ఇస్తున్నా, ఆస్తులు ఇస్తున్నా, సంపాదిస్తున్నా, కార్లు ఇస్తున్నా, బంగ్లాలు ఇస్తున్నా అంటే సరిపోదు ఫ్రెండ్స్. పిల్లల కోసమే చేస్తున్నా, నీ కోసమే చేస్తున్నా అనేది మూడో మనిషిని మధ్యలోనికి రానివ్వకండి. మూడో మనిషి వస్తే ఆ మాటలు వేరే ఉంటాయి. మళ్ళీ ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎప్పుడు ఆశించద్దు. మీరు ఎన్ని ఇచ్చినా కానీ ఆ 10 నిమిషాల ప్రేమ ముందు ఏమీ గొప్పవి కాదు భార్య కోసం. మీ భార్యాభర్తల మధ్య ఏదైనా మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మీరిద్దరే మాట్లాడుకోండి. పుట్టింటి వాళ్ళకి చెప్పుకుంటే తీరేవి కావు, అత్తింటి వాళ్ళేమో అంటూ ఉంటారు. ఇంకా ఒకటి భార్య నాకు లేదు అనకుండా ఏమేం కావాలో అవన్నీ తీసుకొచ్చి హస్బెండ్ ఇస్తారు. జీవితంలో డబ్బు అనేది కంపల్సరీ అవసరం, డబ్బే ప్రధానమైతే కాదు. నేను ఇంట్లో ఉన్న భార్యల గురించి మాత్రమే ఈరోజు మాట్లాడదలుచుకున్నాను ఫ్రెండ్స్. లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎవరికైనా కూడా లైఫ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకరినొకరు లైఫ్లో ఏ మనిషి అయినా ఏ బంధమైనా సరే. Hi friends, welcome back to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే తప్పకుండా చూడాల్సిందే ఫ్రెండ్స్. మీకు స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడాలని మీకే అనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట. వీడియో మాత్రం మామూలుగా ఉండదు. తప్పకుండా వీడియోస్ అయితే చూద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఏ బంధమైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే, ఫ్రెండ్షిప్ కావచ్చు, హస్బెండ్ వైఫ్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అత్త కోడళ్ళని. ఇంతకీ ఏంటంటే ప్రతి భార్య భర్త మధ్య ఉండే విషయమే ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లోనూ జరిగే విషయమే ఇది. మీరు విన్నారంటే అవునా, నిజమేనా, ఇది నా లైఫ్లో నేను అనుకునేదే కదా, ఊహించిందే కదా, ఇలానే ఉండాలి కదా, కరెక్టే కదా అని ప్రతి ఒక్కరికైతే అనిపిస్తుంది. అలాంటి వీడియో అయితే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు హస్బెండ్ అనే అతను ప్రతిదీ ఇంట్లో చూసుకోవాలి. ఇంట్లో చూసుకోవాలంటే ఇంట్లో పనులు చేయమన్నట్టు కాదు మెయిన్, దీనికి మీనింగ్. ప్రతి ఒక్కటి బయట దగ్గర నుంచి ఏంటంటే భార్య ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుని, పిల్లల్ని చూసుకుని, ఇల్లంతా చాలా మంచిగా సర్దుకుంటూ చేసుకుంటూ ఇలా ఉన్న భార్యలో ఉన్నారు, జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో ఉన్న భార్యల గురించి మాత్రమే ఈరోజు మాట్లాడదలుచుకున్నాను ఫ్రెండ్స్. బయటకు వెళ్ళి జాబ్ చేసే వాళ్ళ గురించి అయితే కాదు.
హస్బెండ్ ప్రతి ఒక్కరు, ప్రతి హస్బెండ్ కూడా బయటకు వెళ్ళి మనకి ఇంటికి ఏమేం కావాలి అనేవి సమకూరుస్తారనమాట. తను వెళ్ళి సంపాదిస్తేనే కదా ఫ్రెండ్స్ ఇల్లు గడవడం కూడా, పిల్లల్ని పోషించడం, లేకపోతే ఇంకా మనకి డబ్బులు కావడం, ఒకరి దగ్గర మనం చేయి చాచకుండా తినాలి అంటే డబ్బులు కంపల్సరీ అవసరం. జీవితంలో డబ్బు అనేది కంపల్సరీ అవసరం. డబ్బే ప్రధానమైతే కాదు, కంపల్సరీ ప్రధానం కూడా. అటు ఇటు కాకుండా ఉంది కదా మనకి, ఇప్పుడు తర్వాత అర్థమవుతుంది దీని గురించి. ఫస్ట్ పాయింట్ స్టార్టింగ్ ఏంటంటే, భర్త అనే అతను బయటకు వెళ్ళిన తర్వాత తను వర్క్, బిజినెస్ ఏదైనా కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, లేకపోతే సింపుల్ జాబ్ కావచ్చు, ఒక వర్కర్ కావచ్చు, ఏదైనా సరే తన స్తోమతకు తగ్గట్టు, తన చదువుకు తగ్గట్టు తను ఎంత వీలైతే అంత సంపాదించుకొచ్చి పెళ్ళాం పిల్లల్ని అయితే పోషించుకుంటాడు. ఇంటి బరువు బాధ్యతలు తన మీద వేసుకుని పోషించుకుంటాడు పెళ్ళాం పిల్లల్ని మెయిన్. ఇక్కడ వచ్చేసి ఏంటవుతుందంటే, మార్నింగ్ అనగా వెళ్తారు ఫ్రెండ్స్, అన్నీ కష్టపడి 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 ఒక మంచి పొజిషన్కి అయితే వస్తారనమాట. హస్బెండ్ ఫుల్ డబ్బులు సంపాదిస్తారు, భార్యకు కావాల్సినవన్నీ ఇస్తారు. ఏంటంటే నగలిస్తారు, డబ్బులు ఇస్తారు షాపింగ్ కోసం, నెక్స్ట్ ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇస్తారు, బయటకు వెళ్ళాలంటే కారు అరేంజ్ చేస్తారు. ఇంకా ఒకటి భార్య నాకు లేదు అనకుండా ఏమేం కావాలో అవన్నీ తీసుకొచ్చి హస్బెండ్ ఇస్తారు. కానీ భార్యతో టైం స్పెండ్ చేయరు. ఏమైనా అంటే నేను అన్నీ నీకోసమే కదా చేస్తున్నా, నీకోసమే కదా తీసుకొస్తున్నా ఇలా అంటారనమాట. అట్లాంటప్పుడు నేను వెళ్ళి బయట కష్టపడితేనే కదా జరిగేది, తీసుకొచ్చేది అని మాట్లాడతారు. అట్లాంటప్పుడు ఎలా అంటే, భార్య ఏమో ఇంట్లో నిద్ర లేసిన దగ్గర నుంచి తను ఒక్కతే పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఇంకేమైనా అటు అత్తమామలు కానీ, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, ఇంకా బయట సమాజం కానీ ఏదైనా మాటలు దేని గురించి అయినా అంటున్నప్పుడు సమాజంలో పక్కన పెట్టండి ఫస్ట్. అత్తమామల గురించి ఏదో ఒకటి ఉంటాయి, ఇంట్లో అన్నదమ్ములు లేకపోతే మరిదిలు వాళ్ళది ఏదో ఒకటి ఉంటుంది. భర్తకు ఎవరికి చెప్పుకుంటుంది తను మాత్రం? పుట్టింటి వాళ్ళకే చెప్పుకుంటే తీరేవి కావు. అత్తింటి వాళ్ళేమో అంటూ ఉంటారు. హస్బెండ్కి చెప్పుకుందామంటే టైం ఇవ్వరు. ఏం చేయాలి ఇలాంటప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఏం చేయాలి? లోపల తనే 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 ఫీల్ అవుతూ ఉంటుంది. ఫీల్ అవుతున్నప్పుడు ఎవరితో షేర్ చేసుకోవాలి? హస్బెండ్ ఏమో టైం ఇవ్వరు, 10 minutes కూడా ఇవ్వరు రోజుకి. ఎలా నడుస్తుంది అలాంటప్పుడు? అలా భార్యతో ఉండకూడదు కదా మెయిన్ ఫస్ట్, అలా భార్యతో ఉండకూడదు. లైఫ్లో నువ్వు బయట డబ్బు సంపాదించడానికి టైం ఎంత స్పెండ్ చేస్తున్నావో, ఇంట్లో భార్య విషయంలో కూడా కనీసం నీకు నీ భార్య తృప్తి పడేటట్టు ఎంత వీలైతే అంత టైం స్పెండ్ చేయండి భార్యతో కూడా. తను ఏమైనా చెప్పాలనుకుంటుంది అని మీ దగ్గరకు వచ్చిందనుకో, ఏవండి అన్ని రాగానే నాకు పని ఉంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు టైం లేదు, ఇలా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అలా అనకుండా ఏంటి అని కనుక్కోండి, అడిగి కనుక్కోండి. ఏంటి, ఏమైంది, నీ ప్రాబ్లం ఏంటి, లేకపోతే నీ సమస్య ఏంటి, కూర్చో 10 నిమిషాలు మాట్లాడుకుందాం అని అడిగారనుకోండి, తనకు ఒక 10 మినిట్స్ కాదు అక్కడ ఒక గంట టైం స్పెండ్ చేసినంత హ్యాపీనెస్, సంతోషం వస్తుంది వైఫ్కి. తను నాకు ఒక సపోర్ట్ అంటూ ఒక రెస్పాన్సిబిలిటీ నా మీద తీసుకునే ఒకరు, నా గురించి ఆలోచించే వాళ్ళు ఒకరు ఉన్నారని భార్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, ఇదైతే ఒక్కసారి అలా చేసి చూడండి, మీ భార్యాభర్తల మధ్య గొడవలు అనేది ఎందుకు వస్తాయో అప్పుడు మీకే అర్థమవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, అక్కడ మీ భార్యాభర్తల మధ్య ఏదైనా మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మీరిద్దరే మాట్లాడుకోండి. సరే, నువ్వు పట్టించుకోలేదు, టైం ఇవ్వలేదు, పట్టించుకోలేదు కదా, టైం ఇవ్వలేదు, ఒక 10 మినిట్స్ కూడా ఆమె చెప్పే బాధ ఏదో మాట్లాడుకోవడానికి, బయట ఇంకెవరికి చెప్పుకోలేదు. మీకు అలా కాదు కదా ఫ్రెండ్స్, ఎంత బిజినెస్ మీరు చాలా బిజినెస్ చేస్తున్నారు, ఎంత అని కాదు చాలా చేస్తున్నారు, అన్నీ తీసుకొస్తున్నారు. మీకేంటంటే మీరు కష్టపడి డబ్బు సంపాదించే విషయంలోనే మీకు తృప్తి అనేది దొరుకుతుంది. టైం అనేది స్పెండ్ చేస్తున్నారు మీ బిజినెస్ మీద మీరు. వైఫ్కి అలా కాదు, ఏదైనా బాధ వచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఎవరు లేరు అని ఫీల్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక 10 మినిట్స్ మీ వైఫ్తో స్పెండ్ చేయండి, తన ప్రాబ్లమ్స్ ఏమో కనుక్కోండి. భార్య అదే కదా ఎక్స్పెక్ట్ చేసేది ప్రతి భర్త దగ్గర నుంచి. అలా చేసి చూడండి, ఒక్క 10 రోజులు చేసి చూడండి, ఎంత హ్యాపీనెస్ ఆ ఫేస్లో ఇట్లా వెలుగు కనిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఎన్ని ఇచ్చినా కానీ ఆ 10 నిమిషాల ప్రేమ ముందు ఏవీ గొప్పవి కాదు భార్య కోసం. ఇప్పుడున్న రోజుల్లో ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఆ 10 నిమిషాలు ఒకవేళ మీకు దొరికిందనుకో, దానికి కూడా నువ్వింత నేనింత ఈగోలతోని అహంకారాలతోని ఒక్కొక్కరు అసలు గొడవ చేయడానికే టైం సరిపోతుంది. అసలు మాట్లాడుకోవడం ఎప్పుడు మీరు? అలా గొడవలు పడకుండా. ఈ గొడవలు ఎక్కడ దాకా పోతాయి? ఇటు పేరెంట్స్ దాకా పోతాయి, అటు పేరెంట్స్ దాకా పోతాయి. అంతెందుకు ఫ్రెండ్స్, ఇంకా పక్క వాళ్ళతో, అయిన వాళ్ళతోని, వాళ్ళతోని, వీళ్ళతోని, ఊర్లోళ్ళతోని అందరితో చెప్పుకోవడం కంటే మీ భార్య భర్త ఇద్దరే కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్. మాట్లాడడం అంటే ఒక్కరోజు ఏదో ఒక పూట మాట్లాడడం కాదు, ప్రతిరోజు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మెయిన్ ఫస్ట్ అర్థం చేసుకోకపోతే ఏది కూడా సాల్వ్ కాదు. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, భార్య ఇష్ట ఇష్టాలు కనుక్కోవాలి, భార్య ఏం అడుగుతుందో చూసుకోవాలి, ఏం ఆలోచిస్తుందో చూసుకోవాలి. భర్త ఇష్టాయిష్టాలు కూడా భార్య చూసుకోవాలి, నేను కాదని అంటలేను. ఇక్కడ మనము భార్యకి ఏమి హస్బెండ్ నుంచి ఏం కోరుకుంటుంది, ఏం ఆశిస్తుంది అనే టాపిక్ మీద మాట్లాడుతున్నాం కాబట్టి ఫ్రెండ్స్ మీకు అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. భార్య భర్త దగ్గర నుంచి ఏమి కావాలి అని, ఏమి ఆశిస్తుంది అని ఏం కావాలని కోరుకుంటుంది అనే టాపిక్ మీద మాట్లాడుతున్నాం కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఆ విషయం మీద మనం మాట్లాడుకుంటే మనం భార్య ఆవేదన అనే దాని గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీరనుకోండి, ఎంత బిజినెస్ చేసినా బిజినెస్లో ఒక పార్ట్నరో ఫ్రెండ్షిప్పో ఎవరో ఒకరు మీకు ఉంటారు. మీకు ఏ లాభాలు వచ్చినా లేకపోతే ఏ బిజినెస్ చేయాలనుకున్నా, ఆ బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా మీ ఫ్రెండ్తోనో లేకపోతే మీ పార్ట్నర్స్ ఉంటారు కదా, బిజినెస్ పార్ట్నర్స్, వాళ్ళతో షేర్ చేస్తారు. మీ బ్రెయిన్లో అన్నీ మీకు రిలీఫ్ అవుతుంది. మందు పార్టీలు అవి ఇవి అని చేసుకుంటారు బయట. ఒకవేళ మందు పార్టీ లాంటివి లేకపోయినా కానీ మీరు బయట మీ ఫ్రెండ్స్తోని షేర్ చేస్తారు, బిజినెస్తో షేర్ చేస్తారు, వర్కర్స్తోని మీ ఒపీనియన్ షేర్ చేస్తారు. ఇంట్లో వైఫ్ అలా కాదు, ఎవరితోనూ తన ప్రాబ్లమ్స్, పర్సనల్ ప్రాబ్లమ్స్ షేర్ చేయలేదు. ఎందుకంటే హస్బెండ్తో మాత్రమే షేర్ చేసుకునే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. అందువల్ల మీరు తప్పకుండా టైంని కొంత భార్య కోసం కేటాయించండి. హాఫ్ అన్ అవరా మీకు టైమ్స్ ఎంత దొరికితే అంత ఎక్కువ మీరు భార్యతో ఏ టైం ఉంటారో ఆ టైంలో ఇద్దరూ మంచిగా ఉండడానికి, ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండడానికి ప్రయత్నించండి. అంతేకాని ఆ ఉన్న 10 నిమిషాలు అర్ధగంట కూడా ఏదో మాట్లాడి ఏదో టాపిక్ మనం ఇక్కడ ఒకటి స్టార్ట్ చేసి ఎక్కడో వెళ్ళి ఏదో గొడవ కింద అందుకునేటట్టు మాత్రం స్టార్ట్ చేయకండి. మనం ఏదనుకుంటున్నామో దాని గురించి మాట్లాడుకోండి. మీ ప్రాబ్లమ్స్ మీరు ఏమైనా ఉంటే మీరిద్దరే సాల్వ్ చేసుకోండి. అదే మీకు ప్రతి భార్య భర్తకి కూడా ఉత్తమం ఫ్రెండ్స్. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎప్పుడు ఆశించద్దు. ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, పిన్నినో, పెద్దమ్మనో, మామయ్యో, తాతమ్మలో, అమ్మమ్మలో, నానమ్మలో ఎవ్వరు రావద్దు. ఒక్క భార్య భర్త మధ్య, ఫ్రెండ్స్ మధ్య, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య వేరే వాళ్ళు ఎవరైనా మూడో మనిషి వచ్చారంటే నిజంగా మీ లైఫ్ని మొత్తం స్పాయిల్ చేసేస్తారు. భార్యాభర్త బంధం ఒక్కటే నేను చెప్పట్లేదు, ఫ్రెండ్షిప్ కానీ, ఇంకా అక్క చెల్లెల బంధాలు కానీ, అన్న చెల్లెలు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, తోడుకోడళ్ళది కానీ మూడో మనిషిని మధ్యలోనికి రానివ్వకండి. మూడో మనిషి వస్తే ఆ మాటలు వేరే ఉంటాయి. మళ్ళీ ఎలాగైనా సరే ఇద్దరి మధ్య గొడవలు అనేది సృష్టిస్తారు కంపల్సరీ. ఎవ్వరు అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, షేర్ చేసుకోవాలి మంచి చెడులనేటివి. గొడవలకి దారి తీసే విషయాలు మాత్రానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంతకీ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏమంటే, మీరు బయట వెళ్ళి సంపాదించడం ఒక్కటే కాకుండా మీకోసమే నమ్ముకుంటూ ఉన్న మీ భార్య కోసం ఒక్క 10 మినిట్స్ అయినా రోజుకి, హాఫ్ అన్ అవర్ అయినా, వీలైతే 1 అవర్ 2 అవర్స్, మీకు ఎంత టైం ఉంటే వీలుంటే అంత టైం స్పెండ్ చేయండి వాళ్ళతోని. భార్యాభర్తలు ఇద్దరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. మీ బాధలు అలాంటివి ఏమైనా మీరు మీ భార్యతో చెప్పుకున్నా కానీ మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అర్థం చేసుకోండి భార్యాభర్తలు ఇద్దరు. అంతేకాకుండా నేనేదో డబ్బులు ఇస్తున్నా, నగలు ఇస్తున్నా, ఆస్తులు ఇస్తున్నా, సంపాదిస్తున్నా, కార్లు ఇస్తున్నా, బంగ్లాలు ఇస్తున్నా అంటే సరిపోదు ఫ్రెండ్స్. పిల్లల కోసమే చేస్తున్నా, నీ కోసమే చేస్తున్నా అనేది అవి లైఫ్లో బాగుండడానికి పెళ్లి చేసుకున్నప్పుడు ఇద్దరు అవి సంపాదించుకోవాలి కూడా, ఇద్దరు బాగుండాలి కూడా. మీరు బాగుండడానికే కదా అవన్నీ సంపాదించేది. మీరిద్దరు బాగాలేకుండా గొడవలు చేసుకుంటూ మీ భార్యతో టైం స్పెండ్ చేయకుండా భార్యాభర్తలు ఇద్దరు మంచిగా ఉండకుండా మీరు ఎన్ని సంపాదించి మాత్రం ఏం ప్రయోజనం? ఇప్పుడు ఒకటి ఇంకొక విషయం చెప్తాను చూడండి. పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత మనకి డబ్బులు కూడా కావాలి, సంపాదించుకోవాలి లైఫ్లో బతకడానికి. అలాగే ఎంజాయ్ కూడా చేయాలి. మీ ఇప్పుడు 25 to 30 ఇయర్స్లో పెళ్లి చేసుకుంటారు ఆటోమేటిక్గా. చాలా మాత్రం అందరూ 25 to 30 ఇయర్స్లో పెళ్లి చేసుకుంటారు మామూలుగా అయితే. అప్పుడే డబ్బులు సంపాదించే ఏజ్ మీది, పెళ్లి చేసుకునే వయసు, ఎంజాయ్ చేసే వయసు, 3 ఉంటాయి మీ లైఫ్లో పార్ట్స్. అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఒక్కటే బ్రెయిన్లో పెట్టుకుని ఎంజాయ్ చేయడం కానీ, భార్యతో టైం స్పెండ్ చేయడం కానీ, ఇంటిని పట్టించుకోకుండా డబ్బు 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 అని డబ్బు విషయంలోనే పడిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైందని అనుకుంటాను. ఫ్రెండ్స్, తప్పుగా మాత్రం ఈ వీడియోని చూసి ఎవ్వరూ తీసుకోకండి. అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అందరూ ఈ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్స్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు కొత్త వాళ్ళు అయితే నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్కి కొత్త వాళ్ళు లైక్ షేర్లు అయితే అందరూ చేయండి, కమెంట్ అయితే పెట్టండి. కమెంట్స్ కూడా మీకు ఎవరికైనా లైఫ్లో ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనిపించి ఉంటే నాకు తప్పకుండా కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటివి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మరిన్ని చేస్తూ మీ ముందుకైతే నేను వస్తాను.
ఈ సమాజంలో మనం గౌరవంగా బతకాలి అని అంటే ఫస్ట్ భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా బాగుండాలి, అందరూ బాగుండాలి. భార్యాభర్తలు అందరూ, ఎవరెవరు భార్య ఎవరెవరు హస్బెండ్ వాళ్ళు భార్యాభర్త అనే ఇద్దరు చాలా సంతోషంగా బాగుండాలి. అది నేను చెప్పేది ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో తొందరలోనే నేనైతే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.